నాలుగు చేతులు
అదిగో చేతులు అంటే పట్టుకో, ఫ్రూట్స్ అంటే పట్టుకో.
వాళ్ళు మనకి అన్ని లాస్ట్ లో గోల్డ్ పెడతారు అట్నే. మరి కూర్చో నన్ను పెట్టాలి, ఏం చేయాలి? పిల్లగాడి పోయి కాకండి.
గుడ్.
జరుగు.
నెక్స్ట్ పెళ్లి నీకే, అందుకే ఏడుస్తున్నాడు.
హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I Anu. Welcome back to our channel. నిన్న నైట్ అయితే నేను మా ఇంటికి వచ్చేసాను. తమ్ముడు పెళ్ళి ఉంది కదా అనేసి మా ఇంటికైతే వచ్చాను. వచ్చేసరికి పెళ్లి కొడుకుని చేశారు. అంటే నిన్న నైట్ నుంచి, నిన్న ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశారు. నేను వచ్చేసరికి ఎండ్ టైంలో వచ్చాను. నాకు అప్పుడు నలుగది పెట్టడానికి కుదరలేదనమాట. ఈ రోజైతే చెర్రీగడు కష్టాలు కష్టాలు కాదు, మామూలుగా తోడు పెళ్లి కొడుకు కూర్చోబెట్టారు. అల్లుడు వరుస అయ్యే వాళ్ళని ఇలాగా, బామ్మర్ది వరుస అయ్యే వాళ్ళని అలా కూర్చోబెడతారు కదా, అలా వాడిని కూర్చోబెడితే వాడు బాధ బాధ కాదు, ఎవరన్నా ఏదన్నా రాస్తారని అసలు వాడు భలే ఇరిటేషన్ వస్తుంది అనమాట. ఫేస్ మీద అప్లై చేస్తే వాడికి ఏదన్నా రాసినా, నలుగు పిండి అలా రాస్తాం, సున్ను పిండి అలా రాస్తాం కదా, ఎప్పుడన్నా ఒకసారి అలా రాసి స్నానం చేయించాలన్నా కూడా వాడికి ఏదో తేళ్ళు జర్రులు పాకినంత ఫీల్ అవుతాడనమాట, ఏడుస్తాడు. అలాంటిది పసుపది రాస్తాడేమని వాడు బాధ. అక్కడ వాళ్ళ అమ్మమ్మలు వాళ్ళంతా ఉన్నారు కదా, ఎవరు పిల్లడికి ఏమీ రాయొద్దు, ఓన్లీ బొట్టు ఒక్కటే పెట్టండి. బొట్టు కూడా ఒక్కరితోనే పెట్టించుకున్నాడు, ఇంకా తర్వాత పెట్టించుకోలేదనమాట. ఇంకా తమ్ముడిది నలుగైపోయాక మేమంతా బస్ స్టాండ్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం, ఎందుకంటే అక్క వస్తుంది కాబట్టి.
అబ్బా ముద్ద అంటే పెట్టరా వానికి. అమ్మ ఎత్తుకలేవులేరా వాడిని.
చెరి, ఏ చాక్లెట్ కొనుక్కుందాం మనం? మోనా
అవునవును బాగుంది మా, బాగుంది. ఇద్దరి బాగున్నాయి, ఇద్దరిది బాగున్నాయి, ఇద్దరిది బాగున్నాయి. అవునవునమ్మా.
పిన్నినే బాగుంది.
ఎవ్రీ టైం అయితే ఫస్ట్ అక్కే వస్తుంది. నేను వచ్చాక అక్క వచ్చి రిసీవ్ చేసుకునేది అనమాట, బస్ స్టాండ్కైనా స్టేషన్కైనా కానీ. అంటే మేము ఇద్దరం అనుకోని వస్తాము. ఈసారి పాప టెన్త్ అవ్వడం వలన తనకి క్లాసెస్ మిస్ అవ్వకూడదు అనేసి ముందు రోజు కొంచెం ఇంపార్టెంట్ క్లాస్ ఉండేసరికి అక్క రాలేదు. లేకపోతే నేను వచ్చానని తెలిసేలోపు తనే ముందు వచ్చి రిసీవ్ చేసుకొని పిల్లలకు కావాల్సినవన్నీ తనే దగ్గరుండి కొనేయాలని అదొకటి అనమాట. మాకు చిన్నప్పటి నుంచి అక్క ఇలాగే ఉంటుంది మాతో. మేమైతే సేమ్ శారీస్ కట్టుకున్నాం కదా. సేమ్ శారీస్ అంటే ప్రతిసారి నాకు శారీస్ అక్కే తీస్తుంది. ముందు షాప్కి వెళ్ళి రెండు మూడు శారీస్ అలా సెలెక్ట్ చేసి పెట్టుకోగానే ఫస్ట్ తనకు నచ్చింది తను ఎప్పుడూ తీసుకోదు, ఇక ముందు కూడా తీసుకోదనమాట. శారీస్ అన్నీ తీసుకోగానే ఫస్ట్ నాకు ఫోన్ చేస్తుంది, నీ దీంట్లో నీకు ఏది నచ్చింది చెప్పు అని అంటది. ఆ నా నాకు నచ్చిన శారీ అక్కకి నచ్చినా సరే నాకు నచ్చిందంటే వెంటనే మెజర్మెంట్ పంపించే నేను స్టిచ్ చేస్తాను, లేకపోతే నేను పంపిస్తాను నువ్వు స్టిచ్ చేసుకుంటానంటే చేసుకుందు అని అంటది. అవైలబిలిటీ ఉంటే నేను తీసుకొచ్చుకుంటాను, లేకపోతే నేను వెళ్ళేసరికి చక్కగా నీట్గా స్టిచ్ చేయించి పెడుతుంది అనమాట.
తను ఏ శారీ తీసుకున్నా సరే సేమ్ ప్యాటర్న్లో నాకు నచ్చిన కలరు ముందు నాకు తీసాకే తర్వాత తనకి ఏది నచ్చితే అది తీసుకుంటుంది. ఇప్పుడు మా వదిన కూడా వచ్చింది కదా, మా అన్నయ్య వైఫ్, మా ఇద్దరికి సేమ్ ఒకేలా తీస్తుంది. ఏ శారీస్ తీసినా ఫస్ట్ మా ఇద్దరికి చూ పంపిస్తుంది ఫొటోస్, మీరు సెలెక్ట్ చేసుకోండి అంటది. మేము సెలెక్ట్ చేసుకున్నాకే తను తీసుకుంటుంది. మా ఫ్యామిలీ మొత్తం మాత్రం ఎంత ప్రేమగా చూస్తుందో, ఎంత కోపం వస్తుందో, ఎంత అరిచిద్దో అంత కేర్ఫుల్గా మమ్మల్ని చూసుకుంటుంది. బయట వాళ్ళు ఎవరన్నా సరే ఒక్క మాట మమ్మల్ని ఇంట్లో ఎవరన్నా అంటే అస్సలు ఒప్పుకోదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా ఎంతటి వాళ్ళైనా అడిగేస్తుంది అనమాట. మేము అక్కడ రిజర్వేషన్ చేయించుకున్నాం పలానా డేట్ కానీ తెలియకని అప్పటి నుంచే పిల్లలు కానీ అక్క కానీ ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట. రాగానే మాకు కావాల్సినవన్నీ కొనిచ్చాలనేసి, తినిపించాలనేసి అదొక ఆనందం. పిల్లలు ఎప్పుడన్నా మాటల సందర్భంలో కూడా అన్నా కూడా అవి గుర్తుపెట్టుకుంటుంది అనమాట. మోనా ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కివీ గురించి మాట్లాడింది. ముందు ఇంటికి వెళ్ళక ముందే దారిలోనే దానికి అవి తీసిచ్చేదాకా మా అక్కకు మనసు ఆగదు. అది తీసి ఇచ్చాక ప్రశాంతంగా అది కూర్చొని తింటుంటే అప్పుడు చూసి హ్యాపీగా ఫీల్ అయ్యిద్ది అనమాట. అక్క వస్తే చాలు ఇంక ఇప్పటి నుంచి అయితే ఇంట్లో అంతా గోల స్టార్ట్ అయ్యిద్ది. నేను కామ్గా ఉంటాను కానీ మా అక్క ఎక్కడుంటే అక్కడ ఫన్గా ఉంటుంది. తన మీద జోక్స్ వేస్తూ లేకపోతే తను మా మీద జోక్స్ వేస్తూ ఇలా నవ్వుతూనే ఉంటాం కంటిన్యూగా. యాక్చువల్గా అయితే మేము పెళ్ళింటికి వెళ్ళాలి, వచ్చింది పెళ్ళి కాబట్టి, కానీ మేము మా ఇంటికి వచ్చేసాము డైరెక్ట్గా. ఇంకా మేము ఎక్కడుంటే అక్కడ తమ్ముళ్ళు కానీ పిల్లలు కానీ ఇప్పుడు ఇంకా అందరం కలిసాం కదా, ఎవ్రీ మినిట్ అయితే ఎంజాయ్ చేస్తుంటాం. అసలు ఎంత నవ్వుతుంటాం, ఎంత హ్యాపీగా ఉంటాం ఎవ్రీ మినిట్. అంటే చాలా అంటే చాలా బాగా గడుస్తుంది. పిల్లల మీద అన్న వాళ్ళు జోక్స్ వేస్తూ, తమ్ముడు వాళ్ళు ఏడిపిస్తూ, వీళ్ళు మాటలు, అలాగా మా అమ్మ మా నాన్నకైతే కడుపు నిండిపోతుంది అనమాట. వాళ్ళు మిగతా అన్ని టైమ్స్లో సింగిల్గానే ఉంటారు, లేకపోతే అన్న తమ్ముడు అలాగే వదినతో ఉంటారు కదా. ఇంకా ఆడపిల్లలు వస్తే నిజానికి ఆ ఇంటికి ఉండే అందమే వేరు. మా అమ్మకి కడుపు నిండిపోద్ది అనమాట. అంటుంటుంది మాకు ఆస్తులు కానీ ఇంకేం కానీ ఇంకేమీ అవసరం లేదు, మీరు చక్కగా ప్రశాంతంగా హ్యాపీగా మీ అత్తగారిళ్ళల్లో కాపురాలు చేసుకుంటూ ఎప్పుడో ఒకసారి పిల్లల్ని తీసుకొని ఇలా వచ్చి సరదాగా ఉండిపోతే అదే వాళ్ళకి బోలెడంత ఆనందాన్ని ఇస్తుంది. మా అమ్మ అయితే ఎవ్రీ సెకండ్ మురిసిపోతూనే ఉంటుంది. మా అమ్మ కానీ మా నాన్న కానీ ఎప్పుడు అదే అంటుంటారు, ఇంక ఇలాంటి ఆనందం ఏ ఇంట్లో అయినా ఉంటుందా అనేసి. సేమ్ అందరూ ఇలానే ఉంటారు, కానీ ఎవరిది వాళ్ళు ఎక్కువగా అని ఫీల్ అవుతుంటారు కదా. కానీ ఎక్కువ సార్లు అయితే ఎప్పుడన్నా సరదాగా ఒక నాలుగు రోజులు ఉందామని అయితే నా అక్క నాకు అక్క అని అవ్వడం లేదు, అలా ఇంకా సెట్ అవ్వడం లేదు. ఏదన్నా అకేషన్ ఉంటే అంటే మ్యారేజ్ లేకపోతే ఇంకేదన్నా అకేషన్ ఉంటేనే అలా అయితేనే కుదురుతుందనమాట. మా అన్న తమ్ముళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ అదే అంటున్నారు, అకేషన్ ఉంటే వస్తారు, ఆ అకేషన్లో బిజీగా ఉంటారు, మళ్ళీ వెంటనే అది అయిపోగానే కంప్లీట్గా వెళ్ళిపోతామన్నమాట. వస్తారు వెళ్ళిపోతారు, ఎప్పుడైనా నాలుగు రోజులు కుదురుగా ఉండొచ్చు కదా, మా దగ్గర ప్రశాంతంగా తిని ఉండిపోవచ్చు కదా అని అంటుంటారు. కానీ అదేం అసలు అయ్యే పనే కాదనమాట. చూసుకొని ఈసారి వస్తాం ఈసారి వస్తాం అంటాం, పాపం వెళ్ళే ప్రతిసారి వాళ్ళు వచ్చినట్టు లేదు, మళ్ళీ మీరు వెంటనే వెళ్ళిపోతున్నారు అని అంటూ ఉంటారు. ఇంక ఇంట్లో అయితే స్నాక్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏవి తెచ్చినా సరే మా అన్నే అందరికి ఇస్తుంటాడు అనమాట. చాలా ఫన్గా ఉంటుంది, గోల గోల చేస్తారనమాట. వాళ్ళకి ఎక్కువ ఇవ్వడం, వీళ్ళకి తక్కువ ఇవ్వడం, లేకపోతే అన్నే తినడం ఇలా జరుగుద్ది. నాకైతే అక్క నా కోసం తీసుకొచ్చిన శారీస్ జ్యువెలరీ అవన్నీ చూపిస్తుంది అనమాట. ఈరోజు ఇది కట్టుకో, నెక్స్ట్ డే అది కట్టుకో బాగుంటుంది, ఆ శారీ మీదకి ఈ జ్యువెలరీ పెట్టుకో అనేసి ఇవన్నీ చూపిస్తుంది అనమాట. నిజంగా తను ఎన్ని తెచ్చిందో బ్యాంగిల్స్తో సహా శారీస్ మీద సెట్ చేసి తెచ్చిందనమాట. ఇక్కడ నాకు దొరకవు అంటే దొరకవు అంటే నేను వెళ్ళి వెతుక్కోవాలి, మళ్ళీ నాకు అవ్వట్లేదు అనేసి మొత్తం తనే సెట్ చేసింది.
అటు నాకు, ముగ్గురు ఆడపిల్లలకి, అమ్మకి, అక్కకి ఇలాగా అందరికి తనే సెట్ చేయాలి కాబట్టి నిజానికి అంత ఈజీ అయిన వర్క్ ఏం కాదండి. ఈ సారీ ఈ రోజుకి అంటే వన్ ఓన్లీ వన్ డే కోసం అయితే అందరికీ తలా ఒక శారీ తీసుకుంటే సరిపోద్ది. ఇన్ని డేస్కి కావాల్సినవన్నీ సెట్ చేయాలి కదా. అలాగే మ్యారేజ్కి మళ్ళీ రిసెప్షన్కి ముందు ఒక త్రీ డేస్ ఉంటున్నాం కదా, ఈ త్రీ డేస్కి అన్నీ నాకు అక్కే తీసుకొచ్చింది. ఇంకా ఆడపిల్లలకి సెట్ చేశాక మగపిల్లలకి కూడా అంటే సన్నీకి అలాగే చెర్రీకి కూడా అక్కే అక్కడి నుంచి తీసుకొని వచ్చిందన్నమాట. సన్నీ చెర్రీకి నేను ఆల్రెడీ ఒక డ్రెస్ తీసాను కదా, అసలు సెట్ అవ్వలేదు. అక్క తెచ్చిన డ్రెస్ చాలా బాగుంది. అమ్ముకి ఎలా అయితే సెట్ చేస్తుందో డ్రెస్సెస్ కానీ జ్యువెలరీ కానీ అంటే ఏదైనా మ్యారేజ్ టైంకి అలాగా అలాగా నాకు కూడా అలానే సెట్ చేస్తుంది అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు నాకు పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, అలా ఆలోచించి దీనికి పెళ్ళి అయిపోయింది కదా తిను ఇది వేసుకోవచ్చా లేకపోతే ఇలా అలా ఉండదనమాట. అమ్ములకి ఎలా అయితే చూస్తుందో, అంటే అమ్ము అంటే అక్క పెద్ద కూతురు, నాకు అలా చూస్తుంది అనమాట. తర్వాత మోనా డ్రెస్సెస్ అయితే లాస్ట్ మినిట్లో స్టిచ్చింగ్ చేయించింది. ఇవి ముందు నుంచి తనకు అనుకుంటుంది అనమాట, వాళ్ళు కొంచెం డిలే చేశారు. దీని మీద అయితే మగ్గం వర్క్ చేయించమందంట బ్లౌజ్ మీద, వాళ్ళేమో ఇంకా లాస్ట్ మినిట్ కాబట్టి చేయలేదు అవ్వలేదు అనేసి అనేసి అని అన్నారనమాట. వాళ్ళు కుదరక ముందు నుంచి ఈ క్లాత్లు అవన్నీ సెట్ చేసి పెట్టింది, కానీ వాళ్ళు లాస్ట్ మినిట్లో అయితే హ్యాండ్ ఇచ్చారు. అవే ఒకసారి వేసి చెక్ చేయి, పాపకి ఇవి బాగలేకపోతే మళ్ళీ ఇక్కడికి పోయి రెడీమేడ్లానో కొందాం అనేసి అంటుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్యాబ్రిక్స్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా నీట్గా ఉంది, చాలా బాగా చేయించింది. ఎన్నిసార్లు తిరిగిందో ఏమో కానీ నేను కూడా చాలా ఇబ్బంది పెట్టేసి ఉంటాను. నా శారీస్ అవన్నీ చూశాక నాకు అర్థమైపోయింది. ఎందుకంటే మ్యారేజ్ కోసమనే కాకుండా ఎక్స్ట్రా శారీస్ కూడా తెప్పించాను అనమాట నేను, ఎందుకంటే నాకు యూజ్ అవుతాయి కదా ఇక్కడ, మళ్ళీ మళ్ళీ ఎప్పటికి వస్తానో ఏమో అని ఎక్స్ట్రా శారీస్ కూడా తెప్పించాను. ఇంకా అవన్నీ చూశాక ఇంకా పెళ్లి కూతురికి ప్రధానమై పంపించాలి కాబట్టి ఇంకా ఆల్రెడీ పిన్ని వాళ్ళు వెళ్ళి మాకు ఫోన్ చేశారు, ప్రధానం శారీ తీసుకొని రండి, దాని మీద బ్యాంగిల్స్ అవి సెట్ చేద్దామనేసి. అవి తీసుకొని వెళ్ళి ఇంకా మామూలుగా అయితే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క సాంప్రదాయం అనేది ఉంటుంది. ఈ పర్టికులర్ ఐటమ్స్ అనేవి మనం తీసుకెళ్ళి వెళ్ళాలని ఉంటుంది కదా. మేమేం చేసామంటే మా వదిన అంటే మా అన్నయ్య మ్యారేజ్ టైంలో కూడా మామూలుగా ఈ చిన్నవి కాటుక, పెర్ఫ్యూము అలాంటివి ఏవేవో వేస్తారు కదా, నార్మల్ లిప్స్టిక్ అవన్నీ అవన్నీ మళ్ళీ మేము వెళ్ళేసి వేరే వాళ్ళు తీసుకొచ్చారు, వెళ్ళి చేయించేసి ఆల్రెడీ మనం ఇచ్చే ఐటమ్స్ ఏదో వాళ్ళకి యూజ్ అయ్యేలా ఉండాలనేసి అప్పుడు కూడా అలా చేయించేసి తీసుకొచ్చాను అనమాట. ఈ టైం ఈసారి కూడా పిన్నికి అదే చెప్పాం, ఏదో తీసుకుంటున్నాం కాబట్టి ఏవి పడితే అవి కాకుండా తనకు సెట్ అయ్యేలా తీసుకొని ఇంకా అవన్నీ తీసుకొని వచ్చాక ఇంటికి ప్యాకింగ్ చేసేసి ఇంకా భోజనాలు అయితే చేసేస్తున్నాం. ఇంక ఇలా అన్ని పనులకైతే నేను అక్క తిరుగుతూనే ఉంటాం. పిల్లలు అదంతా చక్కగా ఇంకా అన్నయ్య దగ్గర తమ్ముడు దగ్గర ఎవరో ఒకళ్ళ దగ్గర ఉంటారు. ఇంక ఇక్కడికి వచ్చి మనం నార్మల్గా పుట్టింటికి వస్తే ఇంకా పిల్లలు పనులు ఇవేమీ ఉండవు. పనులు వదిన అమ్మ వీళ్ళు చూసుకుంటుంటారు. పిల్లలు వచ్చేసరికి ఇంకా అన్నయ్య వాళ్ళ దగ్గర తమ్ముడు వాళ్ళ దగ్గర ఉంటారు. ఇంకా మా దగ్గరికే రారు వాళ్ళు, వాళ్ళ మామయ్య బైక్లు ఎక్కేసి తిరుగుతూనే ఉంటారు. తర్వాత పిన్ని వాళ్ళు అంటే పెట్టుబడి శారీస్ అవన్నీ తీసుకొచ్చారు కదా, ఇంకా మాకు చూయించారనమాట. తమ్ముడు కోసం తెచ్చిన బట్టలు, అలాగే అమ్మాయి కోసం అంటే తమ్ముడు వాళ్ళ వైఫ్ కోసం తెచ్చిన బట్టలు అవన్నీ చూయించేసి వీటిని ఎక్కడక్కడ ప్యాక్ చేసేయండి అమ్మన్నారు. అన్నీ కలిపి తీసుకొచ్చారనమాట, కవర్స్లో విడివిడిగా కాకుండా కలిపి తీసుకొని వచ్చారు. ఇంకా అన్నిటినైతే విడివిడిగా కవర్స్లో పెట్టేసి ప్యాక్ చేసేసాము.
అలా మెత్తటి చీరలు తీయ ముసిన దానికి పడతారు.
మా ఇన్ని చీరలు ఏం చేసుకుంటావమ్మా?
నాకు కాదు నాన్న, అందరికి.
ఆ?
ఫ్యాన్సీగా అయితే ఏం బాగానే అమ్మాయి
అమ్మాయికి అనుష శారీ కోసం అదే.
ఇంకా మేమిద్దరం వచ్చిన కాసేపటికి మళ్ళీ తమ్ముడు వాళ్ళు కూడా వచ్చేసారు. ఆల్రెడీ పెళ్లి కొడుకు ఇక్కడే ఉన్నాడు బాబాయ్ వాళ్ళ ఇంట్లో. మేము చెప్పాం కదా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి పెళ్లి కొడుకుని చేద్దామనేసి ఆ ఇంటి దగ్గర ఉన్నారు. బాబాయ్ వాళ్ళ ఓన్ హౌస్ అయితే ఇది అనమాట. అది కూడా బాబాయ్ వాళ్ళ హౌసే, కాకపోతే అక్కడి నుంచి పెళ్లి కొడుకుని చేసి తీసుకురావాలని అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇంకా కొద్దిసేపటికి తమ్ముడు వాళ్ళంతా వచ్చారు. ఇంకెంత పని చేస్తున్నా అందరం ఒకే చోట ఉంటాం కాబట్టి అది విసుగు కానీ ఇంత టైం చేస్తున్నామని కానీ అనిపించదు. అలా ఫన్నీగా జరిగిపోతూ ఉంటుంది అనమాట. ఇంట్లో పనులు చేసే పని లేదు కాబట్టి ఎంత టైం స్పెండ్ చేసినా మాకు అసలు తెలియడం లేదనమాట. అదే ఇంట్లో పనులు కూడా పైగా ఈ పనులు అంటే కొంచెం కష్టమై ఉండేది. ఆ శారీస్ అన్నీ వేటి వాటికి ప్యాక్ చేసి పక్కకు పెట్టేశాక ఇంకా తమ్ముడివి రిసెప్షన్వి అలాగే మ్యారేజ్ బట్టలు అవన్నీ తీసుకొని మళ్ళీ ఆ ఇంటి దగ్గరికి వచ్చేసాం. ఆ బట్టలు అవన్నీ అక్కడ పెట్టేశాక అస్సలు ఇంకా ఖాళీగా ఉండవన్నమాట. దేనికో దానికి తిరుగుతూనే ఉంటాం, ఆ పనో ఈ పనో ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము. తర్వాత ప్రధానంలోకి ఏదో తక్కువైందంటే అందుకనేసి ఇంకా బయటకు వచ్చాం. మళ్ళీ నేను ఎప్పుడూ అన్నానమాట బొబ్బట్లు తినాలనిపిస్తుంది అనేసి అని. అందుకని ఫ్రెష్గా బేకరీలో మార్నింగ్ వచ్చేటప్పుడు చెప్పింది, అక్కడ చేయించింది తమ్ముడోళ్ళతో చెప్పి చేయించరా అనేసి. ఇంకప్పుడు అంటే ఇప్పుడు ఇంట్లో చేయాలంటే అవ్వదు కదండి, ఇంతమంది వచ్చున్నాం ఆల్రెడీ. పెళ్ళిళ్ళు అంటే మనకు అందరికీ తెలిసిందే కదా ఎంత హడావిడిగా ఉంటుందో. లేకపోతే చాలా వరకు మా అక్కే చేసుకొని రావడమో, లేకపోతే వచ్చాక నాకు ఇక్కడ చేసి పెట్టడమో, ఇలాంటి సున్నుండలు కానీ లేకపోతే ఇవి బొబ్బట్లు కానీ నాకు చాలా ఇష్టం అనమాట. చాలా బాగా చేస్తుంది మా అక్క చేయడం కూడా. ఇంక చక్కగా అక్కడ చెప్పిందంట, వాళ్ళు ఫ్రెష్గా చేసి ఇచ్చారు ఆ టైంకి అప్పటికప్పుడు. మాకైతే అక్కడ రోడ్డు మీదే తినిపించేసింది. ముందు తనకు తినిపించేయాలి, నా నా పిల్లలకి ఇది పెట్టాను అని తను ఆనందపడాలన్నమాట. కావాల్సినవన్నీ తీసుకొని బిల్లింగ్ కౌంటర్కి వచ్చాక మా అక్క టూత్ బ్రష్లు చూడమంటే మా వాడు చూడండి ఏ బ్రష్ తీసుకొచ్చాడు. అలా ఫన్నీగా ఉంటుంది అనమాట మా అక్కతో. నేనుంటే సైలెంట్గా ఉంటుంది, కానీ అక్క ఉంటే ఇల్లంతా గోల గోలగా ఉంటుంది. ఎందుకంటే అక్కతో ఎక్కువ ఫన్ చేస్తాం, ఎక్కువ ఏడిపిస్తాం అక్కని. అక్కేమో బ్రష్ ఇస్తామంటే వాడు వెళ్ళి బాత్రూమ్ కడిగే బ్రష్ తీసుకొచ్చాడు. అక్క పోరా పెట్టేపో అంటే చెప్పు మా కలర్ నచ్చలేదా, కలర్ నచ్చకపోతే నీకు ఇంకో ఆప్షన్ ఉందనేసి ఇలాగ చాలాసేపు అయితే నవ్వుకుంటూ ఉన్నాము. ఇంకా చుట్టూ మా తమ్ముళ్ళు అన్నయ్యలు ఉంటే మనం ఏ ప్లేస్లో ఉన్నాం ఎక్కడ ఉన్నాం ఇది ఏమీ ఉండదండి, హ్యాపీగా నవ్వుతూ అలా గడిపేస్తాం అనమాట. ఇంకా ఆ లోపు వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ నలుగు కోసం అయితే అక్క కింద రెడీ చేస్తుంది. పైన తమ్ముడు వాళ్ళది పెళ్ళిది బ్యానర్ వస్తే ఆ బ్యానర్ని పైన తమ్ముడు వాళ్ళు సెట్ చేస్తున్నారు. కొంచెంసేపు దాన్ని ఆరబెట్టాలి కదా, అది వాళ్ళు పైన ఆరబెట్టేస్తున్నారు. ఇంకా అక్క ఇక్కడ అదంతా నలుగుకి రెడీ చేసి పీటలు వేసింది. ఇప్పుడైతే అక్కకి ఇంకా అక్క కొడుకు వచ్చేసాడు కదా, ఇబ్బంది లేదు, సన్నీ వచ్చేసాడు కదా అనుకున్నాం. కానీ సన్నీ గడు వాష్రూమ్లో ఉన్నాడు, మళ్ళీ చెర్రీగాడు బలయ్యాడు. వాడేమో నేను ఎక్కడ కూర్చోబెడతాడా అని వాడు చక్కగా పైన ఉంటే మళ్ళీ వాడిని తీసుకొని వచ్చి కూర్చోబెట్టారనమాట. సన్నీ ఏమో వాష్రూమ్లో ఉన్నాడు, వాడేమో రాలేడు. ఇప్పుడు ఆల్రెడీ టైం అవుతుంది, ఆల్రెడీ మనం పిలుస్తాం కదా పెళ్లి కొడుకుని అలా చేసేటప్పుడు, అలాగ జనాలు కూడా వచ్చున్నారు అనేసి ఇంకా వాడికి తప్పలా మళ్ళీ కొంచెంసేపు బతిలాడి వాడిని కూర్చోబెట్టాల్సి వచ్చింది. మనకున్న టైముని బట్టి అలాగే ప్లేస్ని బట్టి మనం ఇన్ని నలుగులని కౌంట్ చేసుకొని పొద్దున్న సాయంత్రం ఇలాగా మనం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి అనేసి ఇలా పెడతాం కదా. మనోడికి టైం బాగానే ఉంది, మేమంతా ఒక నాలుగు రోజులు ముందు వచ్చాం కాబట్టి నలుగులు అవన్నీ ఫుల్గానే పెట్టాం వాడికి.
మా చేతుల్లో పెరిగిన పిల్లోడు ఇప్పుడు పెళ్లి కొడుకై పెళ్లి కూడా చేసుకోబోతున్నాడు. ఇంకెలానో టైంకి సన్నీ వచ్చేసాడు కాబట్టి వాడిని లేవగానే చెర్రీగాడికి ఎక్కడ లేని ఆనందం వచ్చేసింది అనమాట. అమ్మయ్య నేను తప్పించుకున్నాను అనేసి. సన్నీ బాగుంటాడండి, వాడితో ఎంత మంచి ఫన్ ఉంటుందో, గోల గోల చేస్తాం నేను కానీ అన్నయ్య కానీ అలాగా. వాడికి బొట్టు చూడండి నేను ఎంత పెద్దగా పెట్టాను, ఇలా ఏడిపిస్తుంటాం అనమాట వాడిని. వాడు చూడడానికి చబ్బీగా బబ్లీగా, వాడి మాటలు వాడి చేష్టలు అవన్నీ భలే నవ్వు తెప్పిస్తాయి. అసలు వాడు ఎక్కడుంటే అక్కడ ఆ ఫ్రేమ్కి అందం వచ్చేస్తుంది అనమాట. వాడుంటే ఎంత ఫన్ ఉంటుందో. మా అన్నయ్య వాళ్ళు కానీ తమ్ముడు వాళ్ళు కానీ బాగా ఏడిపిస్తారు వీడిని. ఒక్కగానొక్క మేనల్లుడు, అంటే ఫస్ట్ మేనల్లుడు ఇంటికి. అయినా మా ఇంట్లో మాత్రం అమ్మాయిలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. అమ్మాయిలు ఏదైనా మిస్టేక్ చేసినా ఏమన్నారు కానీ వీడి చిన్న మిస్టేక్ చేసిన మామలందరూ కలిసి కొడతారు. ఎప్పుడన్నా సరదాగా వీడు అమ్మాయిలను ఒక మాట అంటే, అంటే మిగతా అమ్ము, జషు, మోనా ఉన్నారు కదా, వీళ్ళని ఎవరిదన్నా సరదాగా వాళ్ళని ఏమన్నా ఒక మాట అన్నా అరిచినా కానీ వీడికే దెబ్బలు పడతాయి, మిస్టేక్ వాళ్ళదున్నా కూడా. అందుకని వీడికి తెలుసు ఈ ఇంట్లో అమ్మాయిలదే రాజ్యం, అబ్బాయిలం పనికిరామనేసి. చెరిగడ ఆనందం ఆనందం కాదండి. మా ఇంటి పక్కన ఒక షాప్ ఉంటుంది, ఇంక ఏ మామ వచ్చినా సరే తీసుకుపోయి కొనిచ్చే పనిలోనే ఉంటారు. వాడు ఇక్కడికి వస్తే అసలు అన్నం తినడండి. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ముందు అది నా బాధ. ఎవరొకరు ఏదో ఒకటి కొనిస్తూనే ఉంటారు, లేకపోతే బైక్స్ మీద తిప్పుతూనే ఉంటారు. ఇంక నేను కూడా పెద్దగా పట్టించుకోను. ఇంకా అన్నము, హెల్దీ ఫుడ్ ఇవన్నీ మనం అక్కడ ఉన్నప్పుడు చూసుకుంటాం, కానీ వాళ్ళకి అదొక ఆనందం. అది ఇప్పుడే ఈ ఏజ్లోనే వాళ్ళు ఎంజాయ్ చేయగలుగుతారు కదా. ఇంకా తమ్ముడికి నలుగది అయిపోయాక స్నానం అది చేయించి మనం ఎటు పెళ్లి కొడుకుని చేస్తాం కదా, పారాని అవన్నీ పెట్టేసి అవన్నీ చేసేసాము. ఇదే రోజు ఈవినింగ్ అయితే మంచి బర్త్డే పార్టీ కూడా జరిగింది. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.